రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇంచార్జ్ దీపాదాస్ మున్షి గారు, అదేవిధంగా Peddapalli parliament incharge AIC secretary Rohit Chowdary గారు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ విష్ణునాథ్ గారు AIC secretary, all India Congress committee all India youth Congress committee అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాస్ గారు, వారితో పాటు పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఇండస్ట్రీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఈ పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళందరూ రేపు వస్తున్నారు. మొన్న పోయిన వారం 3 మండలాల మీటింగ్లు పెట్టడం జరిగింది. దండపల్లి, లక్షపేట మండలం మున్సిపాలిటీ కలిపి, అదేవిధంగా హాజీపూర్. ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే అవి మండల మీటింగ్ లెక్కలేవు, నియోజకవర్గ మీటింగ్ అయినా పర్లేదు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులు అయితే పబ్లిక్ మీటింగ్ లెక్కనే ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు ఒకరికొకరు పోటీ పడి పెట్టారు. లాస్ట్ హాజీపూర్లో అడ్వాంటేజ్ సాయంత్రం చల్లగా ఉండే, దాదాపు 7-8 వేల మంది, ఆ ఉన్న 27,000 ఓట్లలో 7-8 వేల మంది వచ్చారు. వాళ్ళందరూ సిన్సియర్గా ఇలా వాళ్ళందరితో పని చేయిస్తే వాళ్ళకి మన ఓట్లు వస్తాయో లేవో నాకు తెలియదు ఆడ టీఆర్ఎస్కో బీజేపీకో. ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచిర్యాల పట్టణాధ్యక్షుడు, Mancherial municipal chairman, vice chairman, block vice president, block president కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కలిసి సరే వాళ్ళకన్నా గట్టిగా పెడతాం మేము అంటే నేను చెప్పిన వాళ్ళు 27 వేల ఓట్లు మీరు 10 లక్షల ఓట్లు మరి చూసుకోని అని చెప్తే దాంతో అట్లా అదే లెవెల్లో చేస్తామని చెప్పి మంచిర్యాలలో చెప్పారు. లాస్ట్కి నస్పూర్ వాళ్ళు కూడా ఇప్పటివరకు ఏ కార్యక్రమం తీసుకున్నా వాళ్ళు ముందుండి చేసారు. వాళ్ళు కూడా మేము పెడితే మాది కావాలని చెప్పని వాళ్ళు తీసుకున్నారు. అక్కడ చైర్మన్ ఏమో ఇద్దరు చైర్మన్లకు ఒక పోలిక ఉన్నది. అక్కడ ఈ చైర్మన్ 27 సంవత్సరాలు, ఇక్కడ చైర్మన్ ఏమో 72 సంవత్సరాలు. ఇక మా ఫైర్ బ్రాండ్ పట్టణాధ్యక్షుడు ఉన్నాడు సుధాకర్ గారు, వాళ్ళ భార్య కూడా కౌన్సిలర్. వీళ్ళిద్దరు నాయకత్వం ఆడబెడతాను. ఇక్కడ ఇంకో వైస్ చైర్మన్ కూడా సల్ల మహేష్, వాళ్ళ అమ్మ కూడా కౌన్సిలర్. వీళ్ళందరికీ ఇప్పుడు రేపు వీళ్ళందరూ యువకులే, వాళ్ళ ముందు అంటే ఫ్యూచర్ రాజకీయాల్లో భవిష్యత్తు చూసుకొని వాళ్ళు ఏదైతే చేసినారో వాళ్ళందరూ సక్సెస్ చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. ఇప్పటివరకు ఏ మీటింగ్ తీసుకున్నా ఫెయిల్ కాలే. దాదాపు 20 నుంచి 25 వేల పైన నస్పూర్లో, ఇక్కడ కూడా అదే సంఖ్యలో వచ్చి మొట్టమొదటిసారి ఆమె ఇన్ఛార్జ్ అయిన తర్వాత జిల్లాకు వస్తుంది, జిల్లాకు కానీ పార్లమెంట్కి కానీ. తప్పకుండా ఈ రెండు మీటింగులు విజయవంతం చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. ప్రత్యేకంగా ఇప్పటి వరకు మంచిర్యాల గారి నస్పూర్ ఈ పట్టణం నుంచి గడిచిన 5-6 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అక్కడికి సంబంధించిన నస్పూర్ కానీ మంచిర్యాల కానీ ప్రత్యేకంగా అక్కల చెల్లెలు, అన్నలు, తమ్ములు వీళ్ళను వాళ్ళందరూ ఉత్సాహంతో ప్రతి మీటింగ్ను అంటే అనూహ్యంగా కూడా అంటే అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్ సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాల నియోజకవర్గానికి ఒక స్థానం కల్పించింది. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకున్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ కాంగ్రెస్ పార్టీకి మా వాళ్ళు కార్యకర్తలు కాదు, సైనికుల కన్నా ఎక్కువనే కాదు. సో వాళ్ళు సైనికులు తుపాకులు ఉంటే మా వాళ్ళ దగ్గర తుపాకులు ఉండవు కదా, వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రేపటి మీటింగ్ కూడా నాకు తెలిసి ప్రజలు తప్పకుండా సహకరిస్తారు. వాళ్ళు చూసిర్రు, ఓడిపోయినప్పుడు ఏం చేసినాం, గెలిచిన తర్వాత గడిచిన 3.5 నెలల నుంచి ఏం చేసినాం అనేది ప్రజలకు స్పష్టంగా కనబడుతుంది. ఎన్నికల కన్నా ముందు ఏమైతే హామీలు చెప్పినామో ఆ హామీలు ప్రభుత్వపరంగా కొన్ని చేస్తే, నేనైతే ఎన్నికల సందర్భంలో మాటలు ఇచ్చిన మంచినీళ్ళ విషయం కానివ్వండి, సాగునీళ్ళ విషయం కానివ్వండి, మిగతా రోడ్ల విషయం కానివ్వండి, అవన్నీ కనబడుతున్నాయి, ఇక్కడ స్పష్టంగా కనబడుతూనే పనిచేస్తున్నాం. మంచినీళ్ళు 20 సంవత్సరాల సమస్యకు సరే టోటల్ మొత్తం పరిష్కారమైందని చెప్పగానే 90% పరిష్కారం చేసి అలా రోజు పొద్దున గంట సాయంత్రం గంట నీళ్ళు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. ఇది గడిచిన 15 సంవత్సరాలు చేయలేకపోయిన పని మేము చేసినాం. ప్లస్ ఆ నీళ్ళు కూడా స్వచ్ఛమైన నీళ్ళు, పోర్టేబుల్ వాటర్. మంచిర్యాల నియోజకవర్గ మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణం అక్కల చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. రేపటి మీటింగ్ సరే మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గర మాట్లాడతారు. అయినా కూడా ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను.